కొద్ది రోజులుగా ఆ ఎమ్మెల్యే సైలెంట్ మోడ్లో ఉంటున్నారు. ఎప్పుడూ దూకుడుగా ఉండే ఆయన ఒక్కసారిగా మౌనం ఎందుకు వహిస్తున్నారు? ఆధిపత్య పోరును తట్టుకోలేక, లేక ఎవరైనా కావాలనే సైడ్ చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? మౌనం వెనుక ఉన్న మతలబేంటి? ఏపీలో కొట్లాటలు గొడవలతో నిండుగా ఉండే నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది తాడిపత్రి మాత్రమే. అక్కడ కనీసం ఓ వారం పది రోజులైనా ప్రశాంతమైన వాతావరణం కనబడడం అనేది చాలా రేర్ అనే చెప్పాలి. దీనికి కారణం ఇక్కడ నేతల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు. ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా వారు మాత్రం నిత్యం ఏదో ఒక ఇష్యూ రగిలిస్తూనే ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెద్దారెడ్డి గెలిచిన తర్వాత జేసీ కుటుంబం చాలా ఇబ్బందులు పడింది. జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జేసీ అస్మిత్ రెడ్డి గెలిచిన తర్వాత పెద్దారెడ్డికి అదే స్థాయిలో ఇబ్బందులు ఎదురయ్యాయి. కనీసం ఆయన తన నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టనివ్వకుండా దాదాపు పదహారు నెలల పాటు ఆటంకాలు ఎదురయ్యాయి. పోలీసులు సైతం శాంతి భద్రతల సమస్యలంటూ పెద్దారెడ్డిని అడ్డుకుంటూ వచ్చారు. చివరకు సుప్రీంకోర్టుకు వెళ్లి తాడిపత్రికి వెళ్లేలా చేసుకున్నారు పెద్దారెడ్డి. పోలీసులు కోర్టుల చుట్టూ తిరిగి నానా తంటాలు పడి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి అడుగు పెట్టగలిగారు. కానీ ఇతర కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, ఆయన ఎలాంటి కార్యక్రమాలైనా పెట్టడం గానీ చేయడం లేదు. దీనికి కారణం జేసీ ప్రభాకర్ రెడ్డి. పెద్దారెడ్డి ఎక్కడికి వెళ్లినా జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యూహాత్మకంగా అడ్డుకుంటూ వస్తున్నారు. పోలీసులు సైతం మళ్లీ శాంతి భద్రతల సమస్యలంటూ పెద్దారెడ్డికి ఆంక్షలు విధిస్తూ వచ్చారు. తాడిపత్రి నియోజకవర్గంలో తనని అడ్డుకుంటున్నారు. సరే, పక్క నియోజకవర్గంలో అయినా ఏవైనా కార్యక్రమాలు చేద్దామా అంటే అక్కడ కూడా ఇలాంటి ఇబ్బందులే కలిగిస్తున్నారు. పామిడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని నిర్వహించాలని పెద్దారెడ్డి చూశారు. కానీ అక్కడ కూడా జేసీ వర్గీయులు అడ్డుకుంటామని హెచ్చరికలు చేయడంతో పక్క నియోజకవర్గం సమస్యలు మాకెందుకు అంటూ అక్కడ పోలీసులు పెద్దారెడ్డి మీటింగుకు అనుమతే ఇవ్వలేదు. దీంతో పెద్దారెడ్డి ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. పైగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని చేస్తోంది. దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కార్యక్రమం జరుగుతోంది. కానీ తాడిపత్రిలో మాత్రం ఈ కార్యక్రమాన్ని జరగనివ్వడం లేదు. పెద్దారెడ్డి నేరుగా కార్యక్రమంలో పాల్గొనకపోయినా, వైసీపీ నాయకులు పాల్గొన్నా జేసీ వర్గీయులు ఏదో ఒక రకంగా అడ్డుకుంటూ వచ్చారు. ఇలా పెద్దారెడ్డి ఏ పని చేద్దామన్నా జేసీ అడ్డుపడుతూ రావడంతో ఎక్కడా కనిపించకుండా పోయారు. ఇక ఇటీవల తాడిపత్రిలో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ చేపట్టారు. సంతకాల సేకరణను అడ్డుకునే ప్రయత్నంలో ఇరు వర్గాలు రాళ్లు విసురుకున్నారు. వైసీపీ నేతలకు చెందిన రెండు వాహనాలను టీడీపీ నాయకులు ధ్వంసం చేశారు. ఇలా పెద్దారెడ్డి నేరుగా పాల్గొనకపోయినా అక్కడ మాత్రం తాము అడ్డుకుంటామన్న సంకేతాలను జేసీ వర్గీయులు పంపుతున్నారు. ఇటీవల భుజం నొప్పి కారణంగా జేసీ ప్రభాకర్ రెడ్డి శస్త్రచికిత్స చేయించుకున్నారు. దీంతో ఆయన తాడిపత్రిలో ఉండడం లేదు. ఇటు పెద్దారెడ్డి కూడా ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. ఇటీవల మీడియా ముందుకు కూడా ఆయన రావడం లేదు. ఈ ఇద్దరు నేతలు సైలెంట్ గా ఉన్న తాడిపత్రిలో వారి వర్గీయులు మాత్రం వారి నిత్యం ఎక్కడో చోట గొడవలు పడుతూ ఉన్నారు. ఇక వారు కావాలని బయటకు వద్దామన్నా వారు అడ్డుకోవడం, ఏదో రకంగా కార్యక్రమం చేపడదామన్నా అడ్డుకోవడంతో పెద్దారెడ్డి ఎక్కడా కనిపించకుండా సైలెంట్ అయిపోయారు. ఇక్కడ ఇంకో అనుమానం కూడా కలుగుతోంది. ఊరికే తన అలికిడి ఉండకూడదని జేసీ కావాలని సైడ్ చేశాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.